సినిమా రిలీజ్ అయింది, పోయింది. కానీ దర్శకుడు మాత్రం తను తీసిన సినిమా అద్భుతం అనే భ్రమలోనే ఉన్నాడు. పోయిన సినిమాకు సీక్వెల్ తీస్తానంటున్నాడు. హీరో ఆల్రెడీ వేరే ప్రాజెక్ట్లో బిజీగా ఉన్నాడు. నిర్మాతకు కూడా ఇంట్రెస్ట్ పోయింది. మరి సీక్వెల్ ఎలా అంటే అందుకు తన దగ్గర అద్భుతమైన ప్లాన్ ఉంది అంటున్నాడు. ఏఐ వాడాలి అనుకుంటున్నాడా ఏంటి అనుకోకండి, ఈ డైరెక్టర్ స్టోరీ వేరేగా ఉంది.
అసలే ఫ్లాపుల్లో ఉన్నాడని, మంచి సినిమా తీసి మినిమం హిట్ మూవీ ఇస్తాడని పిలిచి మరీ కార్తీక్ సుబ్బరాజుకు సినిమా ఇచ్చాడు సూర్య. అదే retro. రిలీజ్కి ముందు వరకు కార్తీక్ సుబ్బరాజు మూవీ, పైగా సూర్య హీరో అంటే ఈ చిత్రం తప్పకుండా కోలీవుడ్ బాక్సాఫీస్ ని కొల్లగొడుతుందని, సూర్యకు కంబ్యాక్ మూవీ అవుతుందని అందరూ ఊహించారు. రిలీజ్ తర్వాత ఏం జరిగింది అనేది అందరికీ తెలిసిందే. సినిమా మొత్తంలో పూజా హెగ్డే వేసిన స్టెప్స్ మాత్రమే వైరల్ అయ్యాయి. ఆల్రెడీ retro ఓటీటీలోకి వచ్చేసింది. హీరో సూర్య కూడా retro రిజల్ట్ ను మర్చిపోయి కొత్త సినిమా షూటింగ్ లో బిజీ అయ్యాడు. ఈ టైంలో retro కు సీక్వెల్ ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు. పైగా సీక్వెల్ కు హీరో సూర్య డేట్స్ కూడా అవసరం లేదు అంటున్నాడు. అలా ఎలా అంటే retro సినిమాకు సంబంధించిన చాలా ఫుటేజ్ మిగిలిపోయిందట. సినిమా కాకుండా దాదాపు 5 గంటల నిడివి ఇంకా మిగిలే ఉందట. వాటిని ఒక్కో ఎపిసోడ్ రూపంలో ఓటీటీలోకి తీసుకురావాలనే ఆలోచన ఉందట. కానీ ఇందుకు నెట్ఫ్లిక్స్ ఒప్పుకోవటం లేదట. ప్రస్తుతం ఈ విషయంలో నెట్ఫ్లిక్స్ ను ఒప్పించే పనిలో పడ్డాడు కార్తీక్ సుబ్బరాజు.